సేవ ముగింపుకునకు వచ్చింది. తర్వాతి తరం సేవకునితో చెప్తూ ఉన్నాడు, తిమోతి, నువ్వు ఇప్పుడు వరకు సేవ చేస్తున్నావు కదా, ఇంకా గట్టిగా చెయ్యి, ఇంకా ఏం చేస్తావు, వాక్యాన్ని ప్రకటించు. అదే చేస్తున్నాను కదండి, వాక్యమే ప్రకటిస్తున్నాను కదండి, మళ్ళీ దేవునితోడు ఆనబెట్టినది ఏమనగా అని అంటున్నారు ఏంటి అంటే చెప్తున్నాడు, వాక్యాన్ని ప్రకటించు ఎప్పటికీ కూడా, సమయమందు అసమయమందు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండు, ప్రయాసపడు. సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. వాక్యాన్ని ప్రకటించడం అంటే ఏంటో ఇక్కడ చెప్తున్నాడు. వాక్యాన్ని సేవకుడు ప్రకటించడం, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి వాక్యాన్ని ప్రకటించడం అంటే ఏంటో చెప్తున్నాడు. స్వార్థ పనికి కూడా ఇది ఉపయోగపడుతుంది, కానీ ముఖ్యముగా దేవుని యందు విశ్వాసం ఉంచిన వారిని గూర్చినటువంటి మాటలు ఏంటంటే వాక్యాన్ని ప్రకటించడానికి ప్రయాసపడాలి సేవకుడు. ఎందుకు ఎందుకు అంటే ఏదండి, ఈ ఉపదేశము ఖండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి. గమనించాలి, దేవుని యొక్క వాక్కులందు విశ్వాసం ఉంచి రక్షించబడిన వారికి ఏండి, నీవు సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించు, ఆదరించు, వారిని ప్రోత్సహించు, వారిని మంచి మోటివేట్ చెయ్యి, మంచి మోటివేషనల్ స్పీచ్ ఇవి అని చెప్పట్లేదు దేవుడు. ఏమంటా ఉన్నాడండి పౌలు గారు ఇలా చెప్తూ, ఏదండి, నువ్వు ఎట్లాగ ఉపదేశిస్తావంటే ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు, అది అవసరం. దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి చాలా నీడ్ ఏంటంటే గద్దింపు కావాలి, బుద్ధి చెప్పబడాలి, ఖండించబడాలి. సో ఎందుకు వీళ్ళు ఖండించబడాలి, ఎందుకు బుద్ధి చెప్పబడాలి, ఎందుకు ఉపదేశించబడాలి, ఎందుకు సేవకుడైనటువంటి వ్యక్తి ప్రకటించాలి దేవుని యొక్క వాక్యాన్ని, ఎందుకు అది అంత నెసెసిటీ? మనిషికి ఒక పెద్ద సమస్య ఉంది. దేవుని యొక్క వాక్యాన్ని విని రక్షించబడిన వారికి ఒక పెద్ద సమస్య ఉంది. ఆ సమస్యకు చికిత్సగా దేవుడు సేవకులను ఇస్తున్నాడు, బోధకులను ఇస్తున్నాడు.